Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆదిత్యకి కాళ్ళు రావడంతో సునంద సంతోషంగా అందరికీ పార్టీ ఇవ్వాలని అనుకుంటుంది. అందుకోసం జ్యోతి కుటుంబాన్ని కూడా పిలవాలి అని ఆనంది చెప్పినా కూడా సునంద వినిపించుకోదు. ఇక జీవన కూడా ఆనంది మాట వినకపోవడంతో ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, నా కన్న తల్లి ఎప్పుడు ఈ ఇంటికి శత్రువుగానే మిగిలిపోతుందా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. నా తల్లి తప్పు చేయకపోయినా కూడా వీళ్ళందరి దృష్టిలో తప్పు చేసిన దానిలా ఇన్ని రోజులు మిగిలిపోయింది. కానీ నా తల్లి చేసిన తప్పుని నేను సరిచేశాను. ఆదిత్య గారికి కాళ్ళు వచ్చేలా చేశాను. ఇప్పటికైనా మా అమ్మని ఈ ఇంటికి దగ్గర చేయాలి అని ఆనంది అనుకుంటుంది. తను చెప్తే సునంద వినదు అని తెలిసి ఎలాగైనా ఆదిత్య చేత సునందాని ఒప్పించాలని అనుకుంటుంది. ఇక రాత్రి కాగానే ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య గారు మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అంటుంది. అది విని ఆదిత్య, ఏంటి ఆనంది, ఏంటది అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఆదిత్య గారు రేపు మన ఇంట్లో జరగబోయే ఫంక్షన్కి మా జ్యోతమ్మ వాళ్ళని కూడా పిలుద్దాం ఆదిత్య గారు అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటానంది, ఎవరిని పిలవమని చెప్తున్నావు? ఇన్ని రోజులు నేను ఎంత బాధపడ్డానో ఆ బాధకి కారణమైన మీ జ్యోతమ్మని మన సంతోషం పంచుకోవడానికి పిలవమని చెప్తున్నావా అని ఆదిత్య అంటాడు. అప్పుడు ఆనంది, ప్లీజ్ ఆదిత్య గారు, ఆ రోజు మా జ్యోతమ్మ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోండి. ఇక మా జ్యోతమ్మని క్షమించండి. ఈ ఇంటికి ఆ ఇంటికి దూరం ఎప్పుడు ఇలాగే పెరిగిపోతుంది. అందుకే మీకు కాళ్ళొచ్చాయి. మా జ్యోతమ్మ వల్లే మీరు ఇన్ని రోజులు బాధపడ్డారని మీరంతా అనుకున్నారు. కానీ నేను మీ అందరికీ సంతోషాన్ని పంచాను. మా జ్యోతమ్మ తప్పు చేసింది అనుకుంటే ఆ తప్పుని నేను సరిచేశాను. కాబట్టి నా కోసమైనా నా సంతోషం కోసమైనా మా జ్యోతమ్మ వాళ్ళని రేపు ఫంక్షన్కి పిలుద్దాం ఆదిత్య గారు అని ఆనంది అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది, ఈ విషయంలో నాదేమీ లేదు, మా అమ్మ ఇష్టమే నా ఇష్టం అని అంటు అని అంటాడు. అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, అత్తయ్య గారు నేను చెప్పినా ఇంట్లో ఎవ్వరు చెప్పినా వినిపించుకోరు, మీరు చెప్తేనే అత్తయ్య గారు ఒప్పుకుంటారు, ప్లీజ్ ఆదిత్య గారు ప్లీజ్ అని ఆనంది ఆదిత్యని బ్రతిమలాడుతూ ఉంటే ఇక ఆదిత్య కూడా ఆనంది బాధని అర్థం చేసుకొని, సరే ఆనంది, మీ జ్యోతమ్మ వాళ్ళని రేపు ఫంక్షన్కి పిలవమని నేను అమ్మతో చెప్తాను అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడి చాలా thanks Aditya గారు అని thanks చెప్తూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక ఫంక్షన్కి టైం అవుతూ ఉండడంతో ఇంట్లో అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఒక పక్క జీవన చాలా హెవీగా రెడీ అవుతూ ఉంటే అప్పుడే చైతన్య జీవనాన్ని చూసి, ఏంటి ఫంక్షన్ చేసేది నీకోసం కాదు, అంత హెవీగా రెడీ అయ్యావేంటి అని అంటాడు. అప్పుడు జీవన, ఏంట్రా ఎందుకు అంతలా కుళ్ళుకుంటావు, నువ్వు కూడా బాగానే రెడీ అయ్యావు కదా, నా మీద పడి ఏడుస్తావేంటి, నేనేమైనా తాపీ మేస్త్రి కూతుర్ని అనుకున్నావా, పుట్టుకతోనే నేను రిచ్, నేను క్రిమినల్ లాయర్ సూర్యప్రసాద్ గారి కూతుర్ని, రిచ్గానే పుట్టాను, రిచ్గానే బ్రతుకుతున్నాను అని జీవన అంటుంది. ఇక చైతన్య, చూడు మనం రెడీ అయ్యేదాన్ని బట్టి రిచ్నెస్ రాదు, మన గుణాన్ని చూసి మంచి మనసుని చూసి అందరూ గౌరవిస్తారు, అంతేకాని ఇలా పొగరుగా రెడీ అవ్వడం కాదు. నువ్వు రెడీ అయితే పొగరుగా కనిపిస్తుంది, కానీ మా వదిన రెడీ అవ్వడం పద్ధతిగా కనిపిస్తుంది. నువ్వు మా వదిన ఒకే చోటే చదువుకోవచ్చు, కానీ మా వదినకి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మా వదిన మంచితనానికి మారుపేరు, తన చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని ఎంత కష్టాన్నైనా భరిస్తుంది. కానీ నువ్వు నువ్వు సంతోషంగా ఉండడం కోసం ఎంతమందినైనా కష్టపెడతావు అని ఇక చైతన్య ఆనంది గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే జీవనాకి చాలా కోపం వస్తుంది. రే అయిపోయిందా, మీ వదిన గురించి ఇంతలా భజన చేస్తున్నావు, ఇక ఆపరా అని అంటుంది. అప్పుడు చైతన్య, భజన కాదే, మా వదినని చూసి నేర్చుకోమని చెప్తున్నాను అని చెప్పగానే అప్పుడు జీవన, చూడు నేను ఎవరిని చూసి నేర్చుకోను, నేను నాలాగే ఉంటాను, వెళ్ళరా అని చెప్పగానే ఇక చైతన్య, నువ్వు ఈ జన్మలో మారవే అని విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అంతా రెడీ అయిన తర్వాత ఇక సునంద, రే ఆదిత్య, ఆనంది, చైతన్య, జీవన అందరూ రండి, పార్టీకి టైం అవుతుంది అని పిలుస్తుంది. ఇక అప్పుడే అందరూ అక్కడికి వస్తారు. ఆనంది ఆదిత్యకి జ్యోతి గురించి అడగమని సైగలు చేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య మాత్రం ఏమీ మాట్లాడకుండా వాళ్ళమ్మకి ఎదురు చెప్పకుండా భయపడిపోతూ ఉంటాడు.
అప్పుడే ఆనంది ధైర్యం చేసి, ఆదిత్య గారు నేను ముందు బయట పెడితేనే కానీ ఆదిత్య గారు నాకు సపోర్టుగా ఉండరేమో, నేనే జ్యోతమ్మ విషయం అత్తయ్య గారితో అడుగుతాను అని చెప్పి ఇక ఆనంది, అత్తయ్య గారు మిమ్మల్ని ఓ విషయం అడగాలనుకుంటున్నాను అని అంటే అప్పుడు సునంద ఏంటా విషయం అని అడుగుతుంది. అప్పుడు ఇక ఆనంది, అదే అత్తయ్య గారు మన ఇంట్లో జరిగే ఈ ఫంక్షన్కి మా అమ్మ నాన్నలతో పాటు మా జ్యోతమ్మ వాళ్ళని కూడా పిలుద్దాం ప్లీజ్ అత్తయ్య గారు అని చెప్పగానే ఇక సునందకి చాలా కోపం వస్తుంది. ఇక జీవన, చైతన్య, ఆదిత్య, శశికాంత్ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి ఆనంది, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఆ జ్యోతి ఈ ఇంటి శత్రువు, నా కొడుకుని ఇంతకాలం బాధ పెట్టిన మనిషిని నేను నా ఇంట్లో జరిగే సంతోషానికి ఎలా పిలవమంటావు అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, ప్లీజ్ అత్తయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది విన్ అర్థం చేసుకోండి అని ఆనంది బ్రతిమలాడుతున్నా కూడా సునంద, చూడు ఆనంది, నువ్వెన్ని చెప్పినా కూడా నేను వినిపించుకోలేను. ఎందుకంటే ఆ జ్యోతి వల్ల ఇన్ని రోజులు నేను ఎంతో నరకం అనుభవించాను. ఇన్నాళ్ళకి నా ఇంట్లో సంతోషాలు మొదలయ్యాయి. దీన్ని మళ్ళీ మీ జ్యోతమ్మ పేరు చెప్పి బాధ పెట్టాలని చూడకు అని సునంద అంటూ ఉంటే అప్పుడే ఆదిత్య, అమ్మ ఒక్కసారి ఆనంది చెప్పే విషయం గురించి కూడా ఆలోచించుకోవచ్చు కదా అని అంటాడు. అది విని సునంద, జీవన అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన, ఏంటి ఆదిత్య కూడా ఆనందికే సపోర్ట్ చేస్తున్నాడు, ఒకవేళ ఇక ఆదిత్య కూడా సపోర్ట్ చేస్తే మా అమ్మ వాళ్ళు ఈ ఇంటికి వస్తే నా పరిస్థితి ఏంటి అని జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద కూడా, ఏంట్రా నిన్ను ఇంత బాధ పెట్టిన మనిషిని ఎందుకు నువ్వు ఇంతలా వెనకేసుకొస్తున్నావు? ఆ జ్యోతమ్మ వల్ల నువ్వు ఏం కోల్పోయావో మర్చిపోయావా? ఆ రోజు నీకు యాక్సిడెంట్ చేసి కనీసం హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేయకుండా అలాగే వదిలేసి వెళ్ళిపోయింది. అసలు నా దృష్టిలో ఆ జ్యోతి మనిషే కాదు అని సునంద జ్యోతి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తుంది. ఇక ఒక్కసారిగా అత్తయ్య గారు అని కోపంగా అరుస్తుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్య గారు మా జ్యోతమ్మ గురించి ఎందుకలా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు? మా జ్యోతమ్మ గురించి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు అని అంటుంది. అప్పుడు సునంద, ఏం తెలియాలి మీ జ్యోతమ్మ గురించి? ఒక మనిషి ప్రాణాపాయంలో ఉన్నా కూడా అలాగే వదిలేసి వెళ్ళిపోయింది.
కనీసం హాస్పిటల్లో అడ్మిట్ చేసి కాపాడాలని కూడా అనుకోలేదు. అలాంటి మనిషిని ఎందుకు వెనకేసుకొస్తున్నావు అని చెప్పి సునంద అంటూ ఉంటే అప్పుడు ఆనంది, చూడండి అత్తయ్య గారు, మా జ్యోతమ్మ చేసింది తప్పైతే మీరు దివ్య విషయంలో చేసింది ఏంటి మరి అని అంటుంది. అది విని సునంద అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఆనంది, దీనికి దానికి ఎందుకు మెలిక పెడుతున్నావు అని అంటే, మెలిక కాదత్తయ్య గారు, మీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఆ రోజు మీరు కూడా దివ్యని యాక్సిడెంట్ చేశారు. మీరు కూడా ఆ రోజు దివ్యని కాపాడాలని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని అనుకున్నారా? భయంతో అక్కడి నుంచి పారిపోవాలి అనుకున్నారు. మా జ్యోతమ్మ కూడా ఆ రోజు అదే పరిస్థితిలో ఉంది అనుకోవచ్చు కదా. మీకైతే ఒక న్యాయం, మా జ్యోతమ్మకైతే ఒక న్యాయమా? ఆ రోజు నేను మీ పక్కన లేకపోయి ఉంటే దివ్య పరిస్థితి ఏమైపోయేది, తన ప్రాణాలు పోయేవే కదా అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటే సునంద, ఆదిత్య అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆదిత్య సునందతో, అమ్మ ఒకసారి ఆనంది చెప్పిన విషయం గురించి కూడా ఆలోచించు. మనుషులు పరిస్థితులను బట్టి ప్రవర్తిస్తారు. ఆ రోజు దివ్య విషయంలో ఆనంది నీ పక్కన ఉంది కాబట్టి చాలా పెద్ద ప్రమాదం తప్పింది. కానీ ఆ రోజు జ్యోతి గారు కూడా నా విషయంలో నీలాగే ఆలోచించి ఉండొచ్చు కదా, ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఇప్పటికైనా తనని క్షమించండి. ఇప్పుడు నేను మామూలుగా ఉన్నాను. ఆ జ్యోతి చేసిన తప్పుని తన శిష్యురాలైన ఆనంది బాధ్యత తీసుకొని నన్ను మామూలు మనిషిని చేసింది. కనీసం ఆనంది సంతోషం కోసమైనా జ్యోతి గారిని మనం పార్టీకి పిలుద్దామమ్మా అని చెప్పగానే ఇక సునంద ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి జీవన, ఏంటి మా అత్తగారు అంతలా ఆలోచిస్తున్నారు, కొంప తీసి మా అమ్మ వాళ్ళని కూడా ఫంక్షన్కి పిలుస్తారా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్ కూడా సునంద దగ్గరికి వచ్చి, అవును సునంద, మనుషులు ఎప్పుడూ ఇలాగే ఉండరు కదా. ఇప్పుడు ఆ జ్యోతి కుటుంబం మనకి వియ్యపు వియ్యంపుల కుటుంబం, దానికి ఎన్ని రోజులని దూరంగా ఉంటావు, నీ కొడుక్కి అత్తవారిల్లు అవసరం లేదా అని శశికాంత్ చెప్తూ ఉంటే ఇక సునంద బాగా ఆలోచించి, సరే మీ ఇష్టం, మీరంతా కూడా ఒకే మాట మీద ఉన్నప్పుడు నేనేం చేయగలను, మీ ఇష్టమే నా ఇష్టం, ఆ జ్యోతి గారిని కూడా మన ఫంక్షన్కి పిలవండి అని చెప్పగానే ఆనంది, ఆదిత్య, చైతన్య, శశికాంత్ అందరూ ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక జీవన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, ఈ కుట్టి అనుకున్నది సాధించేసింది, ఆ ఇంటిని ఈ ఇంటిని కలపడానికి ప్రయత్నంలో ఫలించింది అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది జ్యోతికి ఫోన్ చేస్తుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే, ఇదేంటి కుట్టి వాళ్ళ ఇంట్లో ఈరోజు పార్టీ అని చెప్పారు కదా, ఇప్పుడు నాకు ఫోన్ చేస్తుందేంటి అని ఇక ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కుట్టి అని అంటుంది. అప్పుడు ఆనంది సంతోషపడుతూ, జ్యోతమ్మ మీరు మీరు మన ఇంట్లో వాళ్ళంతా కూడా రెడీ అయ్యి వెంటనే మా ఇంటికి వచ్చేసేయండి అని చెప్తుంది. అది విని జ్యోతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి, మేము మీ ఇంటికి రావడం ఏంటి అని అంటే అప్పుడు ఆనంది, అవును జ్యోతమ్మ, మిమ్మల్ని పార్టీకి పిలవమని మా అత్తయ్య గారే చెప్పారు. ఈరోజు మా ఇంట్లో జరిగే పార్టీకి మీరంతా రావాలి. జడ్జి తాత, సూర్యబాబు, పెద్దమ్మ గారు, ఇందమ్మ గారు అందరూ రండి అని ఆనంది చెప్తూ ఉంటే జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి, నువ్వు చెప్పేది నిజమేనా? మమ్మల్ని పార్టీకి రమ్మని మీ అత్తయ్య గారు పిలవమన్నారా అని అంటే అప్పుడు ఆనంది, అవును జ్యోతమ్మ, మీరు వెంటనే రండి, ఇక్కడ పార్టీకి టైం అవుతుంది అని చెప్పగానే ఇక జ్యోతి కూడా చాలా సంతోషపడుతుంది. అలాగే కుట్టి అని ఫోన్ కట్ చేసి అత్తయ్య గారు, మావయ్య గారు ఏమండి అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. జ్యోతి పిలుపు విని అందరూ కూడా అక్కడికి వస్తారు. జ్యోతి సంతోషంగా ఉండడం చూసి సూర్య, ఏంటి జ్యోతి అంత సంతోషంగా ఉన్నావేంటి అని అంటే అప్పుడు జ్యోతి, సంతోషం కాదండి, ఇది ఆనందం, చెప్పుకోలేని ఆనందం అని అంటూ ఉంటే ఇక హైమావతి, ఏంటి జ్యోతి నువ్వు అంత ఆనందపడే విషయం ఏం జరిగింది అని అంటే అప్పుడు జ్యోతి, అవునత్తయ్య గారు, ఈ ఈ ఆనందం నా ఒక్కదాందే కాదు, మన అందరిది. ఇప్పుడే కుట్టి ఫోన్ చేసింది, మా ఇంట్లో జరిగే పార్టీకి మనందరినీ రమ్మని చెప్పింది అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఆ ఇంట్లో పార్టీకి ఈ ఇంటి వాళ్ళకి ఆహ్వానం రావడం ఏంటి అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సూర్య, ఏంటి జ్యోతి నువ్వేమైనా పొరపాటు పడుతున్నావా, వాళ్ళు మనల్ని పార్టీకి పిలవడం ఏంటి అని అంటే అప్పుడు జ్యోతి, అయ్యో లేదండి, కుట్టియే ఫోన్ చేసి చెప్పింది, వాళ్ళ అత్తగారే మనల్ని అందరినీ పార్టీకి రమ్మని ఇన్వైట్ చేయమని, వెళ్ళండి అందరూ రెడీ అవ్వండి, ఆఖరికి కుట్టి సాధించింది అని చెప్తూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. మరో పక్క సింహాద్రి, పద్మమ్మ అందరూ కూడా పార్టీకి వస్తారు. జ్యోతి వాళ్ళ కుటుంబం మాత్రం అప్పుడే బయలుదేరుతుంది. అక్కడ ఆనంది, సునంద అందరూ సంతోషంగా ఉండడం చూసి జీవన కుళ్ళుకుంటూ ఉంటుంది. ఛా, ఇప్పుడు ఏం చేయాలి, మా ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వస్తే ఆ కుట్టిని దేవతని చేస్తారు, ఈ ఇంటిని ఆ ఇంటిని కలిపింది అని దాన్ని ఎంతగానో పొగుడతారు, అది చూసి నేను ఎలా ఊకోవాలి అని చెప్పి జీవన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి జీవనకి ఫోన్ చేస్తుంది. జీ ఇందుమతి నుండి ఫోన్ రాగానే పెద్దమ్మేంటో ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దమ్మ అని అంటుంది. అప్పుడు ఇందుమతి, వసే ఏంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అని అంటే అప్పుడు జీవన, అదే నాకు అర్థం కావట్లేదు, మా అమ్మ పేరు మా ఇంట్లో వాళ్ళ పేరు చెప్తేనే మండిపడే మా అత్తయ్య గారు ఈరోజు ఆ కుట్టి కోసం మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఫంక్షన్కి రమ్మని చెప్పింది అని చెప్పగానే ఇక ఇందుమతి షాక్ అయిపోతుంది. ఈ కుట్టి మామూలుది కాదే, దాని మొగుడికి కాళ్ళు రప్పించుకోవడమే కాకుండా ఈ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని కలవడానికి వారధులు వేస్తుందన్నమాట అని చెప్తూ ఉంటుంది. అప్పుడు జీవన, అదే నాకు అర్థం కావట్లేదు పెద్దమ్మ, ఇప్పుడు మా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ మా అత్తయ్యతో కలిసిపోతే నా పరిస్థితి ఏంటి, ఆ కుటుంబం ఈ కుటుంబం కలిసిపోతే ఇక నా ఆటలు నీ ఆటలు ఎలా సాగుతాయి అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటే అప్పుడు ఇందుమతి, అలా జరగడానికి వీల్లేదే, ఎలాగైనా ఆ పార్టీలో మీ వాళ్ళకి అవమానం జరిగేలా నువ్వే చేయాలి అని అంటుంది. అప్పుడు జీవన, నేనేం చేయగలను పెద్దమ్మ అని అంటే అప్పుడు ఇందుమతి, నేను చెప్పినట్టు చెయ్యి అని జీవనకి ఒక ప్లాన్ గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ రోజు శ్రీరామనవమి రోజు జ్యోతి ఇంట్లో ఆదిత్యకి ఇందుమతి చేసిన అవమానం గురించి ఇంట్లో అందరికీ చెప్పమని ఇందుమతి అయితే జీవనకి సలహా ఇస్తుంది. అది విని ఇక జీవన చాలా సంతోషపడుతూ, కరెక్ట్ సమయానికి ఫోన్ చేసావు పెద్దమ్మ, ఇప్పుడు చూడు మా అత్తయ్య గారికి మా బావగారికి అక్కడ అవమానం జరిగిందని తెలిస్తే మళ్ళీ మా వాళ్ళని అట్నుంచటే గెంటేస్తుంది అని చెప్పి జీవన ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే అందరూ సంతోషంగా ఉంటారు. ఇంతలోనే జీవన ఇదే సరైన సమయం అని జీవన సునంద దగ్గరికి వస్తుంది. జీవనాన్ని చూసి సునంద, ఏంటి జీవన అని అడిగితే అప్పుడు జీవన, అత్తయ్య గారు నేను మా తరపున జరిగిన ఏ విషయానికైనా నేనే బాధ్యత, అందుకే మిమ్మల్ని సారీ అడుగుతున్నాను అని అంటుంది. అది విని సునంద ఇంట్లో వాళ్ళంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, సారీ అడుగుతున్నావా దేనికి అని అంటే అప్పుడు జీవన, అదే అత్తయ్య గారు మీరు ఢిల్లీ ఢిల్లీ వెళ్ళారు కదా, అప్పుడు మేము వెళ్ళిన శ్రీరామనవమి కళ్యాణంలో బావగారికి మా చిన్న గ్రాని అవమానం చేసింది అని చెప్పగానే ఇక సునంద అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శశికాంత్ కూడా స్టన్ అయిపోయి, ఇదేంటి ఆ రోజు కళ్యాణానికి వెళ్ళింది జ్యోతి కుటుంబం దగ్గరికి అని తెలిస్తే ఇప్పుడు సునంద ఏం చేస్తుంది అని శశికాంత్ భయపడిపోతూ ఉంటాడు. అప్పుడే సునంద, ఏం మాట్లాడుతున్నావు జీవన, మీరు గుళ్ళో కళ్యాణానికి వెళ్తే మీ వాళ్ళు అవమానించడం ఏంటి అని అంటే అప్పుడు జీవన, ఇక్కడే మీరు పొరపాటు పడుతున్నారు అత్తయ్య గారు, మేము శ్రీరాముల కళ్యాణానికి వెళ్ళింది గుడికి కాదు మా ఇంటికి అని చెప్పగానే ఇక సునంద అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునందకైతే పట్టరాని కోపం వస్తుంది. అక్కడ నా కొడుకుని అవమానం జరిగిందా అని అంటే అప్పుడు జీవన, అవునత్తయ్య గారు, అక్కడ కళ్యాణం జరిగిన తర్వాత మేము వస్తూ ఉంటే మా చిన్న గ్రాని బావగారిని ఎంతో అవమానించింది. బావగారికి జీవితంలో కాలు రావు అని, ఎప్పటికీ అలా అవిటివాడిగానే ఉంటుంది అని మా చిన్న గ్రాని అవమానించింది అత్తయ్య గారు. దానికి బావగారు, ఆనంది, చైతన్య అందరూ బాధపడ్డారు. అందుకే మీ అందరికీ ఇంతమంది ముందు సారీ చెప్పుకుంటున్నాను అని చెప్పగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చైతన్య, ఛీ, ఇది ఏం చేయకూడదో అదే చేసింది, ఇప్పుడు అందరి సంతోషాన్ని చెడగొట్టింది అని చైతన్య అనుకుంటూ ఉంటాడు. ఆనంది కూడా అసలు జీవన ఏమనుకుంటుంది, అందరూ ఇంత ఆనందంగా ఉంటే ఇప్పుడు ఆ విషయం తీసుకురావడం అవసరమా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటానంది, ఏంటిదంతా, ఇదంతా నిజమా అని అంటే అప్పుడు ఆనంది, అది అత్తయ్య గారు అని అంటూ ఉంటే ఇంకేం మాట్లాడకు, మీ జ్యోతమ్మ నీచురాలు, మంచిది కాదు అనుకుంటే నా కొడుకుని ఇంటికి పిలిచి మరీ అవమానం చేస్తుందా అని అంటూ ఉంటుంది. ఇక జ్యోతి గురించి సునంద సునంద అలా మాట్లాడుతూ ఉంటే ఆనందికి చాలా కోపం వస్తుంది. అత్తయ్య గారు, ఎందుకు మీరు మా జ్యోతమ్మని పదే పదే మాటలు అంటున్నారు? అసలు ఆ రోజు యాక్సిడెంట్ చేసింది మా జ్యోతమ్మ కానే కాదు అని అంటుంది. అది విని సునంద, జీవన, ఆదిత్య, చైతన్య అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన అయితే కంగారు పడిపోతూ, ఇదేంటి ఈ కుట్టి నిజం చెప్పేస్తుందా ఏంటి, నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటానంది, ఏమన్నావు, ఆ రోజు ఆదిత్యకి యాక్సిడెంట్ చేసింది మీ జ్యోతమ్మ కాదా, మరి ఎవరు అని అంటుంది. అప్పుడే ఆదిత్య కూడా, ఏంటానంది, నాకు యాక్సిడెంట్ చేసింది జ్యోతి గారు కాకపోతే ఇంకెవరు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది ఏమీ మాట్లాడకుండా జీవన గురించి చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అప్పుడే చైతన్య అక్కడికి వచ్చి, మామ్, ఆ రోజు అన్నయ్యకి యాక్సిడెంట్ చేసింది జ్యోతి గారు కాదు, ఇదిగో ఈ జీవనయే అని చెప్పగానే ఇక సునంద, ఆదిత్య అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు చైతన్య, అవును మామ్, ఆ రోజు ఫ్రెండ్తో పార్టీకి లేట్ అవుతుంది అని జీవనయే కార్ని అదుపు లేకుండా డ్రైవ్ చేసింది. అక్కడే ఫోన్ మాట్లాడుతున్న అన్నయ్యకి యాక్సిడెంట్ చేసింది. పాపం జ్యోతి గారు జీవనని ఎంతగానో బ్రతిమిలాడారు, అన్నయ్యని హాస్పిటల్లో జాయిన్ చేద్దాం కాపాడదామని. కానీ ఈ పొగరుబోతు జీవన వినిపించుకోకుండా అలాగే కార్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. కూతురి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని కూతురు చేసిన తప్పుని పాపం జ్యోతి గారు ఇన్ని రోజులు తన నెత్తిన మోస్తూ వచ్చారు అని చెప్పి చైతన్య చెప్పగానే ఇక సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంతో జీవన దగ్గరికి వెళ్తూ ఉంటే జీవన అత్తయ్య గారు అది అని అంటూ ఉంటే ఇక సునంద ఒక్కసారిగా జీవన చెంప పగలగొడుతుంది. అది చూసి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇక ఆనంది, ఆదిత్య, శశికాంత్, చైతన్యాలు సునందకి అసలు నిజం తెలిసిపోయినందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా పార్టీలో జీవనాకి సునంద బుద్ధి చెప్పబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.